నేను 108లో ఎంప్లాయీగా చేస్తున్నప్పుడు కరోనా టైంలో పేషెంట్ని తీసుకెళ్ళేవాళ్ళు. నేను కానీ నేలపాల దినేష్ కానీ మేమిద్దరం కరోనా టైంలో బాగా కష్టపడి పనిచేసాం. ఆ పేషెంట్లు మేము తీసుకెళ్తున్నాం, అక్కడ సరైన ఫుడ్ ఉండేది కదా వాళ్ళకి. ఏంటండి అని మేమందరం కూడా అక్కడ ఉన్న ఎంప్లాయీస్ని డాక్టర్స్ని అడిగితే, కాంట్రాక్టర్స్ అంటే ఫుడ్ ఉండే కాంట్రాక్టర్స్ వచ్చి మేము మీకు సరిగ్గా ఫుడ్ అందించలేకపోతున్నాం, దయచేసి మమ్మల్ని ఏమనుకోవద్దు అని చెప్పి వెళ్ళేవారట. ఏంటండి అని అడిగితే అప్పుడు చేసినటువంటి కమిషనర్ బాలస్వామి, ఈ ఉప ముఖ్యమంత్రి ఇద్దరూ కలిపి అమౌంట్ డ్రా చేసి అమౌంట్ కొట్టేసేవారు. కావాలంటే మీడియా మిత్రులారా, మీరు నిజం మీకే తెలుసు, అది నిజమో కాదు మీరే చెప్పండి. మా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారి మీద ఒక ఎదవ ప్రెస్ మీట్ పెట్టాడు. దయచేసి అందుకని చెప్తున్నానమ్మా, మీ కుటుంబం కోసం ఏమనుకోవద్దు. ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత మేమందరం వాళ్ళ ఇంటికి వెళ్ళి పైబోయిన వెంకటరామయ్య గారికి అందజేస్తే ఆయన ఒక 10,000 రూపాయలు నా దగ్గరికి పంపించి మొత్తం ఆ కుటుంబానికి 30,000 రూపాయలు అందచ్చగా. చనిపోయిన తర్వాత ఎలక్షన్ అయిపోయింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత అన్నయ్య ఎమ్మెల్యే శ్రీనివాస్ గారు దగ్గరికి ఆ కుటుంబం కోసం నేను వెళ్ళాను. అన్నయ్య, ఇలాగా వైసీపీ నాయకుడు అతను కొట్టు సత్యనారాయణ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండగా అతనికి హెల్ప్ చేయకపోగా 5,000 రూపాయలు ఇచ్చి అతను పంపించేశాడు, మొత్తం వెళ్ళిపోయాడు అతను. పాప అతను వాళ్ళ కుటుంబం పరిస్థితి బాగోలేదంటే సీఎం రిలీఫ్ ఫండ్ పంపించి నిన్నగాక మొన్న 1,10,000 రూపాయలు వైసీపీ నాయకుడికి అందజేసినటువంటి ఘనత బొలిశెట్టి శ్రీనివాస్ గారిది. అది తెలుసుకోరా సన్నాసి, అది తెలుసుకో ముందు. కావాలంటే నీ 1వ వార్డు వైసీపీకి చెందిన నాయకులు, వైసీపీ నాయకులను వెళ్ళి ఎంక్వైరీ చేసుకో.